వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. బంగారు చీరలో బంగారు తల్లి భోగభాగ్యాలు ఇచ్చేటి తల్లి. బంగారు చీరలో బంగారు తల్లి భోగభాగ్యాలు ఇచ్చేటి తల్లి. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. ధరణిలోని తల్లి ధగధగ మెరిసే దండాలు దండాలు దీవించవమ్మ. ధరణిలోని తల్లి ధగధగ మెరిసే దండాలు దండాలు దీవించవమ్మ. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. ఎల్లమ్మ చౌడమ్మ నల్లమాంబవై వెలిసినావు నీవు మూలపుటంబుగా. ఎల్లమ్మ చౌడమ్మ నల్లమాంబవై వెలిసినావు నీవు మూలపుటంబుగా. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. కష్టాలు బాపగా కలికాల మందున వెలసిన కన్యకు దండాలు దండాలు. కష్టాలు బాపగా కలికాల మందున వెలసిన కన్యకు దండాలు దండాలు. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. వైశ్యులందరూ నిన్ను భక్తితో కొలవగా మన దీపమందున వెలసినావుగా. వైశ్యులందరూ నిన్ను భక్తితో కొలవగా మణిదీపమందున వెలసినావుగా. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. బంగారు చీరలో బంగారు తల్లి భోగభాగ్యాలు ఇచ్చేటి తల్లి. బంగారు చీరలో బంగారు తల్లి భోగభాగ్యాలు ఇచ్చేటి తల్లి. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత.